Yes, finally బ్రీఫ్గా సార్, పోటాపోటీగా దశాబ్ది ఉత్సవాలు జరుగుతున్నాయి తెలంగాణలో. అఖిలపక్ష సమావేశానికి kcrని పిలవలేదు, కానీ వేడుకలకు పిలుస్తున్నారు. ఎంటైర్ ఇష్యూ మీద మీ కామెంట్?
అఖిలపక్ష సమావేశానికి మరి పిలవలేదు అన్న సంగతి నాకు తెలియదు. ఎందుకంటే kcr అంటూ పిలవరు, బీఆర్ఎస్ని పిలుస్తారు.
యా,
అది ఎవరైనా రావచ్చు. మరి అది వాళ్ళు పిలిచారా లేదా, పిలిస్తే రాలేదా తెలియదు. అందువల్ల నేను దాని మీద కామెంట్ చేయలేను. కానీ kcrని పిలవడం మంచి సాంప్రదాయం. ఎందుకంటే తెలంగాణ ఏర్పాటులో kcr పాత్ర ఉంది. కొన్ని అంశాలకు రాజకీయాలకు అతీతంగా ఉండాలి. సో అందువల్ల రాష్ట్రము, రాష్ట్రానికి సంబంధించిన అంశాలు రాజకీయ అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా ఉండాలి. పోటాపోటీ ఏంటంటే తెలంగాణ వాదము, తెలంగాణ అస్తిత్వం. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీగానే ఎన్నికలకు పోయింది. ఆ మేర కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో బెటర్ పర్ఫార్మెన్స్ మొదటి నుంచి 2014 చూపుతున్నది కారణం తెలంగాణ ఇవ్వడం. మీరు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కి ఇప్పటికి 1% దాటదు. రేపు షర్మిల కూడా మీరు చూడండి, మొత్తం ఆంధ్రప్రదేశ్ షర్మిల నాయకత్వం కాంగ్రెస్ కూడా 2-3% దాటదు నా అంచనా. ఈవెన్ కడపలో కూడా షర్మిలకు పెద్ద ఓటింగ్ వచ్చేది ఏం లేదు. సో అందువల్ల ఆ కాంగ్రెస్కు ఆంధ్రప్రదేశ్లో అంత ఘోరంగా పతనమై తెలంగాణలో ఈవెన్ 2014 తీసుకోండి, 2018 తీసుకోండి, కనీసం బెటర్ పర్ఫార్మెన్స్ చూపింది కదా. 2024లో అధికారంలోకి రాగలిగింది. కారణం తెలంగాణ ఇచ్చిన రాష్ట్రంగా ఆ గుర్తింపు ఉంది కనుక. తెలంగాణ అందులో రేవంత్ రెడ్డి పైన బీఆర్ఎస్ ప్రధానమైన అటాక్, ఈయన సమైక్యవాదని, ఈయన chandrababu నాయుడు మనిషిని అంటూ రేవంత్ రెడ్డి తెలుగుదేశ నేపథ్యాన్ని బీఆర్ఎస్ ఎక్స్ప్లాయిట్ చేస్తుంది. వాస్తవంగా తెలంగాణ కోసం కొట్లాడిన నాయకుల్లో రేవంత్ రెడ్డి కూడా ఉన్నాడు. నేనే ఉమ్మడి శాసనసభలో గవర్నర్ ప్రసంగాన్ని చింపివేస్తూ కేటీఆర్, హరీష్ రావు పెద్ద ఎత్తున అల్లరి చేసినప్పుడు రేవంత్ రెడ్డి కూడా చేశాడు. నేనే ప్రత్యక్ష సాక్షి, అప్పుడు ఉమ్మడి సభలో ఉన్నాను నేను. సో అందువల్ల కానీ తెలుగుదేశం నేపథ్యం ఉంది కదా, సహజంగానే తెలుగుదేశం నేపథ్యం ఉన్నవారిని ఒరిజినల్ తెలంగాణ వారిగా గుర్తించరు కనుక. సో అందువల్ల ఆ తెలంగాణ వాదానికి రేవంత్ రెడ్డికి డీలింక్ చేసే ప్రయత్నం బీఆర్ఎస్ చేస్తుంది కనుక రేవంత్ రెడ్డి కాన్షియస్గా kcr వదిలిన తెలంగాణ వాదాన్ని ఓన్ చేసుకుంటున్నాడు. kcr కోదండరామును వదిలాడు, సో దాంతో రేవంత్ రెడ్డి ఓన్ చేసుకున్నాడు. kcr అందెశ్రీని వదిలేశాడు, తెలంగాణ రేవంత్ రెడ్డి ఓన్ చేసుకున్నాడు. అందెశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణ అసలు 2014లోనే తెలంగాణ గీతం కావాలి, kcr కారణం ఏమో తెలియదు డిజోన్ చేసుకున్నాడు, అది రేవంత్ రెడ్డి ఓన్ చేసుకున్నాడు. ఇలా తెలంగాణ అస్తిత్వంలో kcr డిజోన్ చేసుకున్న వాటిని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఓన్ చేసుకుంటుంది.
అంటే ప్రభుత్వాలు పార్టీలు మారినప్పుడల్లా రాష్ట్ర చిహ్నాలు మార్చడం అనేది అసలు సత్సంప్రదాయమేనా? అసలు ఏమన్నా ప్రజలకి ఏ ఇండికేషన్ ఇస్తారు?
అంటే నార్మల్గా అయితే మారకూడదు, కానీ అందులో ఏదైనా అభ్యంతరకరమైన ఉన్నప్పుడు ఆ రాజకీయంగా ఊరుకోరు కదా. నార్మల్గా అయితే మారు, కానీ చిహ్నాల వరకైతే ఏకాభిప్రాయం ఉండాలి. ఎందుకంటే అది పార్టీ చిహ్నం కాదు, అది రాష్ట్ర చిహ్నం కనుక రాష్ట్ర గీతము, రాష్ట్ర చిహ్నము అనే అంశాలపైన విస్తృత రాజకీయ ఏకాభిప్రాయం ఉండాలి. అందుకే ఈ విమర్శలు వచ్చాక కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పక్కకు పెట్టింది కదా. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ చిహ్నాన్ని ముట్టుకోవడం లేదు. ఓన్లీ నాకు తెలిసిన వరకు తెలంగాణ గీతాన్ని మాత్రమే ఆవిష్కరిస్తున్నారు. అసెంబ్లీలో చర్చించాక దానిపై నిర్ణయం తీసుకుంటామంటున్నారు. బహుశా నా అంచనా తీసుకోరిగా దాన్ని కోర్టు స్టూడియోలో పెట్టినట్టే లెక్క. ఎందుకంటే కాంగ్రెస్ ఓ ప్రయత్నం చేసింది, కానీ మీరు టీఎస్ను టీజీగా మార్చారు, మీరు అన్నీ చూడండి. అందువల్ల కాంగ్రెస్ తన బ్రాండ్ ఆఫ్ తెలంగాణ వాదాన్ని ప్రవేశపెట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తుంది. బీఆర్ఎస్ రాజకీయంగా బాగా దెబ్బతిన్నది కనుక ఇప్పుడు బీఆర్ఎస్ను మళ్ళీ బయట ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో భారీగా దెబ్బతిన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో దెబ్బ చాలా చిన్నది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో రేపు జరగబోయే దెబ్బ ఇంకా పెద్దది, మామూలుగా ఉండదు ఈ దెబ్బ. సో అందువల్ల ఈ దెబ్బ నుంచి కోలుకోవాలంటే మళ్ళీ తెలంగాణ అస్తిత్వమే. ఇప్పుడు మోడీ దెబ్బ తగులుతుంది అని 2 ఫేజులు 3 ఫేజుల తర్వాత తేలడంతోనే మోడీ ఎక్కడికి పోయాడు? మళ్ళీ వికసిత భారత్ వదిలేశాడు. మనకు digital India, standup India, startup India, Swachh Bharat, Vishwaguru, G20, $5 trillion economy ఇవన్నీ మాట్లాడిండా?
Yeah
so ఎందుకు దెబ్బ తగలడంతోనే తనను కాపాడేది మళ్ళీ అదే పాతది హిందూ ముస్లిం, మళ్ళీ అక్కడికి వెళ్ళాడు.
yeah
kcr కూడా ఏంటంటే ఆయన దెబ్బ తగలదనుకున్నప్పుడు భారత రాష్ట్ర సమితి, భారతదేశ గతినే మార్చుతా అని మొదలుపెట్టాడు.
yeah right. Okay sir.
ఎప్పుడైతే దెబ్బ తగిలిందో మళ్ళీ ఎక్కడికి వచ్చాడు? మళ్ళీ బ్యాక్ టు రూట్స్, తెలంగాణ అస్తిత్వం ఆధారంగా బీఆర్ఎస్ మళ్ళీ పునర్జీవం పొందదలుచుకుంది.